పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం పొందిన తర్వాత బ్రిటిష్ రాజు ఆధిపత్యం నుండి పూర్తి స్థాయిలో హక్కును పొందిన రోజు జనవరి ఇరవై ఆరు కాబట్టి ఈ రోజు గణతంత్ర దినోత్సవాన్ని కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఎంఆర్ఓ రాణి, ఎంపీడీఓ పుల్లయ్య, జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయప్రకాష్, ఉపాధ్యాయులు సిహెచ్ వేణు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, అగ్రికల్చర్ అధికారి సూర్యనారాయణ, సొసైటీ బ్యాంక్ కార్యదర్శి ఆదిత్యరావు అన్ని పార్టీల కార్యాలయాలలో జెండాను ఆవిష్కరించారు. బీజేపీ సభ్యులు భారత రాజ్యాంగం పట్టికను చదివి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. బీజేపీ మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి, కంకనాల సురేందర్ రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పెద్ది కుమారు, బీఆర్ఎస్ మాజీ ఎంపీపీ పావని వెంకటేష్, కట్టంగూరి సచిన్ రెడ్డి, కొమరవెల్లి మాల మహానాడు జిల్లా సీనియర్ నాయకులు మాదాసి మొగిలి, దిలీప్, నాయ బ్రాహ్మణ సంఘం సభ్యులు అన్నపూర్ణ, ఆర్యవైశ్య సేవా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇల్లంతకుంట ప్రజలకి మరియు అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మెట్రో న్యూస్ ద్వారా ఉదయం ద్వారా తెలియజేస్తున్నాము. Thank you very much.
సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వాతంత్రాన్ని, విశ్వాసం, ఆరాధన స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రా సౌభ్రాతృత్వాన్ని సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్లో మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మాకు మేము సమర్పించుకుంటున్నాము. భారత్ మాతాకి.
बोलो स्वतंत्र भारत की, भारत माता की,
भारत माता की, भारत माता की।
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో నా పేరు పెద్ది కుమార్. నాకు మొదటిసారిగా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించిన తర్వాత తొలిసారి వచ్చిన డెబ్బై ఆరవ గణతంత్ర భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను ఇల్లంతకుంట మండలంలోని పద్దెనిమిది గ్రామాల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, అన్ని వివిధ సెల్ అన్ని సెల్ల నాయకులందరి సమక్షంలో ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లంతకుంట మండలానికి సంబంధించిన ప్రజానికానికి, యువకులకు, మహిళలకు, అవ్వలకు, అయ్యలకు, అమ్మలకు, తాతలకు, మేధావులకు, వ్యాపారులకు అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.